Gopla unna varın selyut çeyali Jati ejen श्री के आर एस दल मुद्दे सागे प्रस्तुत हे विजय कुमार జిల్లా తలసరి అంచనా ఆదాయం రెండు లక్షల పదిహేను వేల రెండు వందల నలభై రూపాయలు ఉండగా పదిహేను శాతం వృద్ధి రేటుతో ఇరవై ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదికి నాలుగు లక్షల ఇరవై ఏడు వేల నాలుగు వందల తొమ్మిది రూపాయలకు పెంపొందించేందుకు తగు ప్రణాళికలు తయారు చేయడమైనది మన జిల్లాలో అందుబాటులో ఉన్న వనరులను ఉపయోగించుకొని రాబోయే ఐదు సంవత్సరాలలో పదిహేను శాతం రేటు సాధించడానికి తయారు చేసిన డిస్ట్రిక్ట్ విజన్ యాక్షన్ ప్లాన్ రాష్ట్ర స్థాయిలో రెండవ స్థానం పొందింది అదేవిధముగా జిల్లాలోని ఆరు నియోజకవర్గాలకు విజన్ యాక్షన్ ప్లాన్ అమలు కొరకు గౌరవ శాసనసభ్యుల వారి అధ్యక్షన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా మండల స్థాయిలో కూడా మండల విజన్ యాక్షన్ ప్లాన్ను తయారు చేసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు స్వర్ణాంధ్ర సాధనకే ప్రవేశపెట్టిన పది సూత్రాలు అమలు చేయడం ద్వారా వృద్ధి రేటు సాధించడానికి కృషి చేయడం జరుగుతుంది